Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? రండి, ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 25వ వచనము. నేను నేనే నా చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడిచివేయుచున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకంలో ఇంతకన్నా గొప్ప వాగ్దానం ఎవరైనా చేయగలరా? తన అతిక్రమంలో పరిహారము నొందినవాడు, తన పాపంలో ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషం ఎంచబడినవాడు ధన్యుడు అని దేవుని హృదయానుసారుడైన దావీదు పలుకుతున్నాడు. అయితే మన ప్రియమైన పరలోకపు తండ్రి తానే తన చిత్తానుసారంగా మన అతిక్రమములను తుడిచివేయుచున్నానని వాగ్దానం చేస్తున్నాడు. ఎంత పాపి అయినా యేసు పాదముల యొద్దకు వచ్చి పాపములు ఒప్పుకొని మారు మనసు పొందినప్పుడు దేవుడు కృపతో మన పాపములను తన కుమారుడైన యేసుక్రీస్తు సిలువ రక్తంలో కడిగి మనల్ని పవిత్రులుగా చేయును. అయితే ఒక షరతు వాగ్దానాన్ని మీరు గమనించండి. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో, మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ప్రియమైన దేవుని బిడ్డ, ఒక నగ్న సత్యము మరవద్దు. అదేమిటంటే, మనము ఒప్పుకొనని పాపములు దేవుడు ఎన్నటికీ క్షమించడు. అందునిమిత్తము మనము దాచిపెట్టిన ప్రతి పాపము, అతిక్రమము దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ఒప్పుకొని వాటిని విడిచిపెడదాం. యేసు రక్తము ద్వారా పవిత్రులుగా మారుదాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. రండి, అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రమయ్యా. ప్రభువా, మా పాపములు, మా అతిక్రమములు, దోషములు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు రక్తంలో కడిగి పవిత్రులుగా చేయండి. హిమము కన్నా తెల్లగా హిస్సోపుతో మమ్మల్ని తండ్రి పవిత్రులుగా కడగమని వేడుకొంచున్నాం. పరిశుద్ధుడా, మీరు చేసిన వాగ్దానంకై మీకు ఎంతో వందనాలయ్యా. ఈరోజు ప్రభువా, మా పాపములు తండ్రి కప్పుకొనక వాటిని ఒప్పుకొని వాటిని విడిచిపెడుతున్నామయ్యా. నీ పాదముల చెంత చేరి ప్రభువా మారు మనసు పశ్చాత్తాపం పొందుతున్నాం. ప్రభువా, మమ్మల్ని కడగండి, పరిశుద్ధులుగా చేయండి, మీ కుమారులుగా మీ కుమార్తెలుగా మార్చుకోండి. జీవగ్రంథంలో మా పేర్లు ప్రభువా లిఖించండి. ప్రభువా, మీ సన్నిధిలో తండ్రి మమ్మల్ని తండ్రి చేర్చుకునే దేవా, మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ ఈ దినమంతటికి కావలసిన మీ కృప, మీ కటాక్షము, మీ కాపుదల ఈ బిడ్డలందరికీ దయచేయమని వేడుకొంచు మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును దీవించునుగాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బేతెల్ సువార్త సంఘము, న్యూ కమ్మగూడ, తుర్కెంజాల్, హైదరాబాద్.